2000 రూపీస్ తగ్గిందని ఈ బిగ్ బిలియన్ డేస్ సేల్ స్టార్టింగ్లో ఆర్డర్ పెడితే ఫైనల్గా సేల్ అండ్ టైంకి ఆర్డర్ డెలివరీ అయింది. సరే, అసలు ఇది సరిగ్గా పనిచేస్తుందో లేదో ఇప్పుడు చూసేద్దాం. ఇది ఫిలిప్స్ నుంచి వచ్చిన న్యూ మోడల్ అని తీసుకున్నాను. ఇందులో ఒక స్పెషల్ ఫీచర్ ఉంది, అదేంటో కొద్దిసేపట్లో చూపిస్తాను. సింపుల్గా ఇందులో ఏం చేయాలో అని ఆలోచిస్తే ఫ్రెంచ్ ఫ్రై చేద్దాం అనిపించింది. బంగాళదుంపలను తొక్కలు తీసేశాక అరగంట సేపు నీటిలో నానబెట్టి మొత్తం నీరు ఆరిపోయే వరకు డ్రై చేయాలి. బంగాళదుంపలను ఒకే సైజులో కట్ చేయాలంట, లేదంటే సన్నగా ఉండేవి మాడిపోతాయి. కొంచెం ఆలివ్ ఆయిల్ వేసి కలపాలి. మొదటిసారి వేసినప్పుడు టెంపరేచర్ 160 డిగ్రీల్లో పెట్టి 12 నిమిషాలు అందులో వదిలేయాలి. బయటికి ఒకసారి తీసి కలిపి మళ్ళీ రెండవసారి 180 డిగ్రీలు పెట్టి 20 నిమిషాలు అలానే వదిలేయాలి. మధ్యలో ఒకసారి తీస్తూ కలుపుకోవాలి. ఇందులో 80 నుంచి 90% ఆయిల్ తక్కువ యూజ్ చేయడం వల్ల ఇందులో వండిన ఫుడ్ చాలా హెల్దీ. ఫైనల్ గా ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా దీని ప్రైస్ చెక్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న లింక్ పైన క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి.